Hi, welcome to our channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే premaoprema స్టోరీని కూడా ఈ రోజు నుంచి కంటిన్యూ కంటిన్యూ చేస్తున్నాను. ఆ స్టోరీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఆ స్టోరీని చదివి మీకు నచ్చితే ఆ స్టోరీని కూడా ఫాలో అవ్వండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ సిక్స్టీ ఎయిట్. తాతయ్య, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అభి అడుగుతాడు. బాగుంది నాన్న, వస్తున్నట్లు కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదు, చెప్పుంటే పొలానికి వెళ్ళేవాళ్ళం కాదు అని పరంధామయ్య గారు అంటే, పర్వాలేదు తాతయ్య, మేము వచ్చేసరికి ఎలాగో ఈవినింగ్ అవుతుంది కదా, అందుకే చెప్పలేదు అని అభి అంటాడు. ఎలా ఉన్నావు బాబు, అమ్మా నాన్న అందరూ ఎలా ఉన్నారు అని రుద్రని అడుగుతారు. అందరూ బాగున్నారు తాతయ్య, మిమ్మల్ని అడిగామని చెప్పమన్నారు అని రుద్ర అంటాడు. మంచిది బాబు, మీరంతా వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు ఎక్కడున్నారు అని అడుగుతాడు. అర్జున్ రూమ్లో టీవీ చూస్తున్నారు మామయ్య అని సుచిత్ర చెబుతుంది. ముందు వాళ్లను చూడాలి అని సంతోషంతో పరంధామయ్య గారు గదిలోకి వెళ్తారు. నేను వెళ్ళి కూర తీసుకొస్తాను అని చెప్పి బయటికి వెళ్తుంటే, బాబాయ్ నీతో నేను వస్తాను అని అభి నిరంజన్ బండి ఎక్కుతాడు. బండి మీద వెనక కూర్చుని బాబాయ్ భుజం మీద చెయ్యి వేస్తాడు. ఊరిలో కనిపించిన ప్రతి ఒక్కరి దగ్గర నిరంజన్ బండి ఆపి బావ, చిన్నాన్న, అన్నయ్య, తాత అని వరుసలు కలుపుతూ అభి నా పెద్ద కొడుకు, గోవర్ధన్ అన్నయ్య కొడుకు అని చెప్తుంటాడు. ఏంటి నిరంజన్, పిల్లోడు హీరోలా ఉన్నాడు, సంబంధాలు ఏమైనా చూస్తుంటే చెప్పు, నా కూతురు ఉందిగా అని వెంకాయమ్మ అంటుంది. అయ్యో అక్క, వీడికి పెళ్ళైపోయింది, ఒక పాప కూడా ఉంది అని నిరంజన్ అంటాడు. ఇష్టం లేకపోతే లేదు అని చెప్పొచ్చుగా, పెళ్ళయిందని అబద్ధం దేనికి చెప్పడం? ఎలాగో నీ కొడుకు అర్జున్ చేసుకోనని మొహం మీదే చెప్పేశాడు అని ఆవిడ మూతి తిప్పుతుంది. అయ్యో అక్క, నేను నిజమే చెప్తున్నాను. ఒరే అభి, నీ ఫోన్లో మీ ఆవిడ ఫోటో ఉంటే చూపించరా, అప్పుడైనా నమ్ముతుంది అని నిరంజన్ అంటాడు. వెంటనే తన మొబైల్ వాల్పేపర్ మీద ఉన్న తన భార్య, ఆర్యన్, ఆద్యాల ఫోటోని చూపిస్తాడు. ఏంటి, నీకు నిజంగానే పెళ్ళి అయ్యిందా? చూడడానికి అలా లేవు. ఈసారి రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఇలా ఒంటరిగా రాకు బాబు, ఎవరో ఒకరు జంట అవ్వాలని చూస్తారు అని వెంకాయమ్మ అంటుంది. నాతో జంట అవ్వాలని చూసిన ఆ ఛాన్స్ వాళ్ళకి నేను ఇవ్వనులే, నా పక్కన ప్లేస్ ఖాళీగా లేదు అని అభి చెప్తాడు.
అవును, నీకు ఒక పాప అన్నావు, ఫోటోలో ఇద్దరు పిల్లలు ఉన్నారుగా అని అడుగుతుంది. ఆ బాబు నా మేనల్లుడు ఆర్యన్ అని చెప్తాడు. పిల్లలు కూడా మీకులాగే భలే అందంగా ఉన్నారు, మీ ఆవిడ కూడా చాలా బాగుంది అని అంటుంది. సరే వెళ్ళొస్తాం, లేట్ అవుతుందక్కా అని నిరంజన్ వెళ్తుంటాడు. మీరు అర్జున్ని మిస్ అవుతున్నారు కదా బాబాయ్ అని అభి అడుగుతాడు. అవునురా, మాకు ఉంది వాడు ఒక్కడే కదా, వాడు కూడా లేకపోయేసరికి మాకు ఏం తోచట్లేదురా అని నిరంజన్ అంటాడు. అర్జున్ తిరిగి ఇండియా వచ్చేస్తున్నాడు బాబాయ్ అని అభి అంటాడు. అవునా అభి, కానీ ఎందుకు వచ్చేస్తున్నాడు, ఏమైంది వాడికి, అక్కడ అంతా బాగానే ఉందని చెప్పాడు అని నిరంజన్ కంగారు పడుతుంటాడు. బాబాయ్, వాడు అక్కడ చాలా బాగున్నాడు, వాడికి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉంది అని డాడీకి చెప్పాడు. నాన్న కూడా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, దాన్ని అర్జున్కి అప్పగించాలనుకుంటున్నారు. మీకు తెలుసుగా బాబాయ్, నాన్నకి మేము ఎంతో అర్జున్ కూడా అంతే అని అని అభి అంటాడు. వాడి కోరికను చంపేసుకుని జాబ్ అని దేశం వదిలి వెళ్ళిపోయాడు. కానీ మిమ్మల్ని ఈ ఊరిని వదిలి ఉండలేక డాడీకి విషయం చెప్పాడు. డాడీ వెంటనే వచ్చేయమన్నారు అని అభి అంటాడు. నేను వాడికి ముందే చెప్పాను, అన్నయ్య బిజినెస్ స్టార్ట్ చేస్తానన్నారు, అది చూసుకోరా అని. కానీ వాడు ఏం ఫీల్ అయ్యాడో, వద్దు జాబ్ చేస్తాలే అని వెళ్ళిపోయాడు. అందరినీ వదిలి ఉండటం ఎంత కష్టమో ఇప్పుడు తెలిసిందేమో. పోనీలే, మంచి విషయం చెప్పావు అభి. వాడు తిరిగి వస్తే మాకు కూడా కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. అలాగే వాడికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి అని నిరంజన్ అంటాడు. అదేంటి బాబాయ్, అర్జున్ ఇప్పటి వరకు ఎవరినీ లవ్ చేయలేదా అని అడుగుతాడు. తెలీదురా, మాకైతే ఎప్పుడూ చెప్పలేదు. ఒకవేళ లవ్ చేసినా ప్రాబ్లం ఏమీ లేదులే, నచ్చిన అమ్మాయికి ఇచ్చే పెళ్లి చేస్తాం అని నిరంజన్ అంటాడు. వాడు ఇక్కడికి వస్తే మళ్ళీ మీ అత్తతో ఆ స్వాతితో గొడవలు మొదలవుతాయి అని నిరంజన్ అంటాడు. వాడు తిరిగి వస్తే ఎందుకు గొడవలు అవుతాయి అని అడుగుతాడు. ఆ స్వాతి మొన్నటి వరకు నీకు అంటగట్టాలని చూశారు, ఇప్పుడు అర్జున్ విదేశాలకు వెళ్ళాడని వాడిని లైన్లో పెట్టాలనుకుంటుంది. వాడికి వీళ్ళంటేనే చిరాకు, దగ్గరికి కూడా రానివ్వడు. వాళ్ళని చూస్తేనే వాడికి బీపీ వచ్చేస్తుంది అని నిరంజన్ అంటాడు.
వదిలే బాబాయ్, ఆవిడ మాటలు అంటే నాకు కూడా చిరాకే అని అంటాడు. అలా మాట్లాడుకుంటూ మార్కెట్కి వెళ్ళి చేపలు, మటన్, చికెన్, ప్రాన్స్ అన్ని రకాలు తీసుకొస్తారు. అప్పటికి టైం సిక్స్ అవుతుంది. వాటిని సుచిత్ర చేతికి ఇచ్చి వంట స్టార్ట్ చేయమంటారు. పాపం సుచిత్ర, సావిత్రి మాత్రమే అన్ని పనులు చేస్తుంటే దేవాన్షికి, శివానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చూసావా బావా, అందరూ వంట చేస్తారు, కానీ మాకు మాత్రం రాదు. ఆల్రెడీ నాకు కోడలు కూడా వచ్చింది, అయినా నేను వంట మాత్రం నేర్చుకోలేదు. ఇదంతా నీ వల్లే అని రుద్ర మీద సీరియస్ అవుతుంది. కావాలంటే కట్టింగ్స్ లాంటివి హెల్ప్ చేయండి అని రుద్ర అంటాడు. వాళ్ళు పని అంతా చేసుకుంటే ఇలా నిలబడి చూస్తుండటం మాకు అస్సలు నచ్చలేదు అని శివాని అంటుంది. హలో, మీరు ఏమీ అంత బాధపడవద్దు, వంట పిన్ని వాళ్ళు చేస్తారు కానీ కావాలంటే ఏదైనా కటింగ్ చేయడం, మసాలా పట్టడం, మ్యాగ్నేట్ చేయడం లాంటివి చెయ్యండి చాలు అని అభి అంటాడు. సరే అని వాళ్ళు కూడా వెళ్ళి వంటలో సాయం చేస్తుంటారు. మీరు ఎందుకు వంట నేర్చుకోలేదు అని సుచిత్ర అడుగుతుంది. మేము వంట చేసి చేతులు ఒళ్ళు కాల్చుకుంటామని భయం. ఒకసారి ఊరిలో ఫిష్ ఫ్రై చేస్తుంటే నూనె తుల్లి చేతి మీద పడింది. అప్పటి నుంచి మేము వంటగదిలో not allowed అని దేవాన్షి అంటుంది. మీరు ఎంతైనా అదృష్టవంతులు, అంత మంచి భర్తలు దొరికినందుకు అని సుచిత్ర అంటుంది. అది నిజమే కానీ మాకు వంట చేయాలని, మా చేతులతో వండి పెట్టాలని ఉంటుందిగా, కానీ వాళ్ళు చూస్తే మాత్రం మా మీద అంత ఎత్తున పైకి లెగుస్తారు అని శివాని అంటుంది. పిన్ని, మేము సెంటర్కి వెళ్తున్నాం, ల్యాప్టాప్ ఛార్జర్ తీసుకోవాలి అని అభి అంటాడు. ఛార్జర్ నేను పెట్టానుగా అని శివాని అంటుంది. లేదు శివాని, పెట్టలేదు, బావా నేను ఇద్దరం తీసుకురావడం మర్చిపోయాము, అందుకే వెళ్తున్నాం అని చెప్పి రుద్ర, అభి ఇద్దరు అర్జున్ బైక్ మీద వెళ్తుంటారు. అప్పటికే అభిని నిరంజన్ గారు ఊరిలో సగం మందికి పరిచయం చేయడంతో అందరూ అభిని గుర్తుపడతారు. ఇప్పుడు రుద్రాన్ని చూసి ఆశ్చర్యపోవడం వాళ్ళ వంతు అవుతుంది. ఏంటి బాబు, ఇప్పుడేగా బయటికి వెళ్ళి వచ్చారు అని ఒక తాతగారు అభిని అడుగుతారు. ఆ తాతయ్య, ల్యాప్టాప్ ఛార్జర్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాం అని అభి అంటాడు. నీ వెనుక ఉన్న బాబు ఎవరు అని అడుగుతాడు. మా బావగారు తాతయ్య, దేవాన్షి వాళ్ళ భర్త రుద్ర అని చెప్తాడు. అవునా, ఈ బాబు కూడా భలే అందంగా ఉన్నాడురా, అచ్చం సినిమా హీరోలా ఉన్నాడు అని అంటాడు. సరే తాత, మేము వెళ్తున్నాం, లేట్ అయితే షాప్స్ క్లోజ్ చేస్తారు అని చెప్పి అభి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఏంట్రా బావగారు అంటున్నావు, రెస్పెక్ట్ ఎక్కువైనట్లుంది అని రుద్ర అంటాడు. మనం మనం ఎలా పిలుచుకున్నా పర్వాలేదు, ఊర్లో వాళ్ళ ముందు నీ గౌరవం ఏమాత్రం తగ్గకూడదు, అందుకే మర్యాద ఇచ్చానులే అని అభి అంటాడు. అభి, మన ముఖాల్లో ఏమైనా విచిత్రంగా ఉన్నాయా? వీళ్ళంతా మనల్ని అదోలా చూస్తున్నారు అని రుద్ర అడుగుతాడు. అదా, ఈ ఊరిలో పెళ్లి కాని అమ్మాయిలు ఉన్నారంట, వాళ్ళకి నువ్వు ఏమైనా సెట్ అవుతావేమో అని చూస్తున్నారు అని అభి అంటాడు. ఏంట్రా నువ్వు అంటుంది? నీ చెల్లికి సవతిని తేవాలని కోరికగా ఉందా ఏంటి అని రుద్ర అంటాడు. కోరిక ఉంటే మాత్రం ఏం లాభం బావా, నా కోరిక ఎప్పటికీ తీరదుగా అని అభి అంటాడు. అయితే ఆ కోరిక నాకు ఉంది, నువ్వు కూడా ఎవరో ఒకరిని సెట్ చేసుకోరా, కావాలంటే మా చెల్లి దగ్గర పర్మిషన్ తీసుకుంటాను అని రుద్ర అంటాడు. నేను బ్రతికి ఉండాలని నీకు లేదా బావా? మీ చెల్లికి అది నీ కోరిక అని చెప్పినా కాదు, అది వీడి కోరికే, కావాలని నీతో చెప్పిస్తున్నాడు అని నన్ను కుక్కని కొట్టినట్లు కొడుతుంది అని అభి అంటాడు. అమ్మ, అభి అన్నయ్య వెనకాల ఎవరో అబ్బాయి ఉన్నాడు, చాలా బాగున్నాడు, అతని ఫ్రెండేమో, ఎప్పటి నుంచో పెళ్ళి పెళ్ళి అని గొడవ చేస్తున్నారుగా, ఆ అబ్బాయిని అయితే చేసుకుంటాను, వెళ్ళి సత్యవతి నానమ్మని అడుగు అని దుర్గా అంటుంది. ఇదేంటే ఎన్ని సంబంధాలు తెచ్చినా వద్దు అనేదానివి, అలాంటిది ఆ అబ్బాయి అంత నచ్చాడా? ఒక్కసారి చూడగానే పెళ్లి చేసుకుంటా అంటున్నావు, నిజంగానే అంటున్నావా లేదంటే మమ్మల్ని ఆట పట్టించడానికి అంటున్నావా అని భవానీ అడుగుతుంది. లేదమ్మా, నిజమే చెప్తున్నా, అతను ఒప్పుకోవాలే గాని నేను ఇప్పుడే తాళి కట్టించుకుంటాను, ముందు నువ్వు వెళ్ళి మాట్లాడు అని అంటుంది. సర్లేవే, నువ్వు ఒప్పుకున్నావుగా, ఒకసారి వెళ్ళి మాట్లాడతాను, అన్నీ కుదిరితే ముహూర్తాలు పెట్టించుకుందాం అని అంటూ దుర్గా, ఒకవేళ నువ్వు చూసింది దేవాన్షి వాళ్ళ భర్తనేమో అని అనుమానం వ్యక్తం చేస్తుంది. అమ్మ, దేవాన్షికి ఒక బాబు కూడా ఉన్నారని చెప్పారు, కానీ ఆ అబ్బాయి అలా లేడు, పెళ్ళైన అబ్బాయిలాగే లేడు. పైగా దేవాన్షి వాళ్ళకి ఒక బాబు కాబట్టి ఆ అబ్బాయి గురించి అనుమానాలు మానేసి వెళ్ళి తర్వాత ఏం చేయాలో చూడు, నేను కూడా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వస్తాను, అతను కూడా నన్ను చూడాలిగా అని అంటుంది. ఆ అబ్బాయి సిటీ అబ్బాయి, నువ్వు ఆ అబ్బాయికి నచ్చుతావా అని భవానీ అడుగుతుంది. నాకేం తక్కువ, ఆ అబ్బాయి అంతా కలర్ కాకపోయినా నేను కొంచెం బాగానే ఉంటాను, మరి ఎందుకు కాదంటాడు? నువ్వు చిరాకు తెప్పించకుండా ముందు వెళ్ళు అని అంటుంది. అన్నయ్య ఆ అబ్బాయి ఎక్కడికో వెళ్ళారు, వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత వెళ్దాం అని దుర్గా అంటుంది. సరే అయితే వాళ్ళు ఇంటికి వెళ్ళినట్లు నీకు ఎలా తెలుస్తుంది అని భవానీ అడిగితే, ఇటు నుంచి వెళ్ళిన వాళ్ళు ఇటు నుంచే తిరిగి వస్తారుగా అని అంటుంది. కాసేపటికి అభి, రుద్ర ఇద్దరూ కలిసి ఇంటికి వస్తారు. దేవాన్షి, సత్యవతి, శివాని, సుచిత్ర వంటగదిలో బిజీగా ఉంటారు. పరంధామయ్య, ఆర్యన్, ఆద్య రూమ్లో టీవీ చూస్తూ ఉంటారు. అభి, రుద్ర ఇద్దరు ల్యాప్టాప్ ముందు పెట్టుకుని వర్క్ చేసుకుంటూ ఉంటారు. పరంధామయ్య గారు బయటికి వచ్చి హాల్లో కూర్చుంటారు. అత్తయ్య, ఇంకా అంతా అయిపోవచ్చిందిగా, మీరు వెళ్ళి పిల్లల దగ్గర కూర్చోండి, మేము ఉన్నాంగా, మిగిలినవి చూసుకుంటాం అని సత్యవతిని కూడా బయటికి పంపిస్తారు. పల్లెటూరు కావడంతో వంటగది సపరేట్గా ఉంటుంది. సత్యవతి కూడా వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. అప్పుడే భవానీ, దుర్గా కలిసి ఇంటికి వస్తారు. రుద్రని చూడగానే దుర్గ కళ్ళు థౌజండ్ వాట్స్ బల్బులా మెరుస్తుంటాయి. ఈ డబ్బా ముందు కూర్చుని దాన్ని నొక్కుతున్నాడు అంటే ఏదో పెద్ద ఉద్యోగమే చేస్తున్నట్టున్నాడు అని భవానీ, దుర్గా అనుకుంటారు. వాళ్ళని పట్టించుకొని అభి, రుద్ర మాత్రం వాళ్ళ వర్క్లో బిజీగా ఉంటారు. రుద్రనే పైనుంచి కింది వరకు చూసి, అమ్మో ఏంటి ఇంత తెల్లగా ఉన్నాడు, ఆ చేతులు చూడు ఎలా ఉన్నాయో, ఇంత హ్యాండ్సమ్గా ఉన్నాడంటే ఆల్రెడీ ఎవరైనా లైన్లో పెట్టి ఉంటే, అమ్మో అలా నెగిటివ్గా ఊహించుకోకు, దేవుడా ఇవన్నీ నా భర్తగా ఇవ్వు, ఈ జన్మకి నిన్ను ఇంకేం అడగను అని అలాగే చూస్తూ నిలబడిపోతుంది. రా భవానీ కూర్చో అని సత్యవతి అంటుంది. ఊరి నుంచి పిల్లలు వచ్చినట్టున్నారు, ఇల్లంతా సందడిగా ఉంది అని భవానీ అంటుంది. మా మనవళ్ళు మనవరాళ్ళు వచ్చారు. అవును భవానీ, మొన్న ఎవరో దుర్గని చూసుకోవడానికి వచ్చారన్నావు, ఏమైంది అని అడుగుతుంది. ఏం చెప్పను అత్తయ్య, ఎన్ని సంబంధాలు తెచ్చినా ఏదో ఒక వంక పెడుతుంది, ఇప్పటికీ ఎన్ని సంబంధాలు చూశామో అని భవానీ అంటుంది. ఏంటే దుర్గా ఇది, వాళ్ళని బాధ పెట్టడం కాకపోతే అని అంటుంది. ఏం చేయను నానమ్మ, నా మనసుకు నచ్చిన వాళ్ళు కోసం చూస్తున్నా అని అంటుంది. నీ మనసుకు నచ్చిన వాళ్ళు ఎప్పటికి దొరుకుతారు అని సత్యవతి అంటే, నువ్వు కొంచెం సహాయం చేస్తే ఇప్పుడే దొరుకుతారు అని అంటుంది. ఏంటే నువ్వు అంటుంది అని అంటే, అవును అత్తయ్య, ఇప్పటి వరకు ఎన్ని సంబంధాలు చూసినా నచ్చలేదు, అలాంటిది ఈరోజు ఈ పట్నం బాబుని చూసి పెళ్లి చేసుకుంటా అంటుంది అని భవానీ చెప్తుంది. ఏ పట్నం బాబే అని అనుమానంగా అడుగుతుంది. అదిగో ఆ బాబు అని దుర్గా రుద్రని చూపిస్తుంది. ఒసే తింగరిదానా, అతను ఎవరో తెలుసా అని అంటే, తెలుసు, అభి అన్నయ్య ఫ్రెండేగా అని అంటుంది. అలా అని ఎవరు చెప్పారు అని అడుగుతుంది. ఎవరో చెప్పాలా ఏంటి, నాకు తెలుసు అని రుద్ర దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ అండి, ఇప్పటి వరకు నాకు ఎవరూ నచ్చలేదు, ఫస్ట్ టైం మిమ్మల్ని చూసి మనసు పారేసుకున్నాను అని రుద్ర చెయ్యి పట్టుకుంటుంది. అదంతా దేవాన్షి గడప దగ్గర నుంచి చూస్తూ ఉంటుంది. అప్పటికే దేవాన్షి ఫేస్ అంతా రెడ్గా అయిపోతుంది. ఎదురుగా ఉన్న దేవాన్షిని చూస్తూ, ఎవరు నువ్వు, డైరెక్ట్గా వచ్చి చెయ్యి పట్టుకుంటున్నావు, వదులు అని తన చేతిని వెనక్కి తీసుకుంటాడు. ఓ, మీ పట్నంలో పరిచయాలు ఇలా చేసుకుంటారు కదా అని దుర్గ వెంటనే రుద్రని హక్ చేసుకుంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.